Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను సోనియారావు. టాలీవుడ్ స్టార్ హీరో రామ్ చరణ్ ఈ ఏడాది గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ సినిమా క్రిస్మస్ సమయానికి ఖచ్చితంగా రిలీజ్ కానుండగా ఈ నెల చివరి వారంలో గేమ్ చేంజర్ నుంచి సెకండ్ సింగిల్ రిలీజ్ కానుంది. మాస్ ఫ్యాన్స్ కు ఫుల్ మీల్స్ లా ఈ సినిమా ఉంటుందని, కార్తిక్ సుబ్బరాజు అందించిన కథ అద్భుతంగా ఉందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. చరణ్ గేమ్ చేంజర్ రిజల్ట్స్ విషయంలో కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. మరోవైపు నిహారిక కమిటీ కుర్రోళ్లు సినిమాతో నిర్మాతగా సక్సెస్ ను అందుకోవడంతో సెలబ్రిటీలు సైతం ఈ సినిమా గురించి ప్రస్తావిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా కమిటీ కుర్రోళ్లు సినిమాను మెచ్చుకున్న సెలబ్రిటీల జాబితాలో రామ్ చరణ్ చేరారు. చెల్లి నిర్మించిన సినిమాపై చరణ్ ప్రశంసల వర్షం కురిపించారు. నిహారిక విజయానికి నువ్వు అర్ధురాలివి అంటూ చరణ్ కామెంట్స్ చేశారు. కమిటీ కుర్రోళ్లు సినిమాతో ఘన విజయాన్ని సాధించినందుకు నిహారికకు అభినందనలు అని రామ్ చరణ్ వెల్లడించారు. ఈ సక్సెస్ కు నిహారిక అర్హురాలు అని చరణ్ పేర్కొన్నారు. నిహారిక తన టీంతో పడిన కష్టం, కృషి, అంకితభావం స్ఫూర్తిదాయమని చరణ్ చెప్పుకొచ్చారు. కమిటీ కుర్రోళ్ల కథకు జీవం పోసిన యదువంశీకి ప్రత్యేక అభినందనలని చరణ్ వెల్లడించారు. చరణ్ చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. నిహారికకు అండగా నిలబడిన చరణ్ను ఎంత మెచ్చుకున్నా తక్కువేనని చెప్పవచ్చు. రామ్ చరణ్ గేమ్ చేంజర్తో కెరీర్ బిగ్గెస్ట్ హిట్ అందుకోవాలని అభిమానులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. రామ్ చరణ్ మార్కెట్ అంతకంతకు పెరుగుతోంది. చెల్లి నిహారికను అభినందిస్తూ చరణ్ చేసిన కామెంట్స్ ఫ్యాన్స్కు సంతోషాన్ని కలిగిస్తున్నాయి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.